The disaster management is a crucial thing. When state was about to go into disaster, NDA came into in previous elections, all of us came together. We saved the state from becoming to create another man-made disaster of previous governance, and we came out of it. గత ప్రభుత్వం కనుక వచ్చింటే ఏ స్థాయి విపత్తు ఉండేదో మీకు అర్థమైంది అది అలాంటి విపత్తు నుంచి కూడా ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం గౌ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో గౌరవ హోం మంత్రి ఆయన సూచనలతోటి చంద్రబాబు గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేశాం ప్రజల్ని గత ప్రభుత్వం విపత్తు నుంచి మేము కాపాడగలిగాం ఈ రోజున విపత్తు నుంచి కాపాడగలిగి ఈ రోజున సౌత్ మన ఫోర్సెస్ అన్ని కూడా ఇక్కడ ప్రారంభించడానికి మనం దోహదపడ్డాం ఇవన్నీ इन होल हार्टली थैंक यू ऑनरेबल होम मिनिस्टर अमित शाह जी मित्रों ईश्वर ने भेजी हुई आपदा होती है डिजास्टर ईश्वर जब भेजता है तो एनडीआरएफ काम में आता है और मेन मैन मेड डिजास्टर जब होता है तब एनडीए काम में आता है ए쁘డైనా సరే ప్రకృతి ప్రకృతికి సంబంధించినటువంటి ప్రమాదం వాటిలినప్పుడు ఎండీఆర్ఎఫ్ ముందు వచ్చి వారి సేవని अ కానీ మనుషుల మాధ్యమంగా వచ్చినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆదుకోవడానికి ఎన్డీఏ ముందుగా ముందుకు వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను 2014 సే 19 5 సాల్ अपार సంభావనావాలే రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కి जिस प्रकार से दुर्गति हुई वो मैन मेड डिजास्टरड రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి ఐదు సంవత్సరాల పాటు ఏదైతే అమితమైనటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు అది మనుషుల చేత వచ్చినటువంటి ప్రమాదంగా మనమందరం కూడా గమనించాలి